హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈ ఆడికిర్తిక ఈరోజు అనమాట. అంటే మనకి ఒకేసారి రేపు నెలలో వస్తుందన్నమాట, ఇరవై ఒకటో తేదీ కృష్ణాష్టమి, భరణి ఇట్లా. కాకపోతే మేము ఈరోజు బాగుంటుందని చెప్పి ఈరోజే చేసుకున్నాం అనమాట. ఆడికిర్తిక పండుగ అయితే ఈరోజు చేసుకున్నాం సుబ్రహ్మణ్య స్వామిది. సరే, ఇంకైతే ఉదయమే మేము అసలు నిన్న అయితే వేరే చోటికి పోయి వచ్చి ఇంకా ఏమి కూడా పూజా సామాన్లు ఏమి కూడా కడుక్కోలేదండి, శుభ్రం చేసుకోలేదు పూజా రేకు. సరే, ఇంకా పూజా సామాన్లు కూడా తెచ్చుకోలేదు. సరే, హడావిడిగా తెల్లవారితో లేసి నాలుగుకి ఇంకా అవన్నీ పూజా ర్యాకులంతా క్లీన్ చేసుకొని పూజా సామాన్లన్నీ కడుక్కొని ఇంకైతే రెడీ చేసేసాను. ఆ విధంగా సో పటం పెట్టి శం ఇది శూలము నెమలి అట్లా ఓం అని వేసి పెట్టాను అనమాట. స్వామివారిది వల్లి దేవసేన సమేత మురుగస్వామి ఫోటోనైతే అలా పెట్టి నేను డెకరేషన్ చేసుకున్నా. సింపుల్గానే చేసుకున్నాను, పని ఎక్కువైపోతూ ఉంటే. సరే, ఇంకా మనం హడావిడి ఎక్కువగా ఉంటుంది ఇంట్లో, పిల్లలకు లంచ్లు క్యారీలు ఇవి చేసేటప్పుడు. ఇంక ఇప్పుడైతే కొంచెం పూజా విధానం తగ్గించుకున్నాను, ఓపికన్నప్పుడు చేద్దాము అనేసని. ఇంకైతే స్టవ్ క్లీన్గా తుడిచిపెట్టుకునేసాను. నేనైతే ఉదయమే ఫ్రెష్ అప్ అయిపోయి తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేస్తానండి, పెట్టేశాను. ఇంకైతే నాన బియ్యం అయితే కొంచెం నానబెట్టాను అనమాట స్వామివారికి, సుబ్రహ్మణ్య స్వామికి తలిగి పిండి వేస్తాం మేము. ఆ విధంగా చేసుకొని నానబెట్టి పిండి కొట్టి ఆరు దీపాల కోసం రెడీ చేసుకున్నాను. సరే, ఇంకైతే నేను ఉదయమే నానబెట్టేసాను అనమాట. వడకి వడ చేసి పాయసం చేయి చాలు, సాంబార్ చేసేసి రైస్ పెట్టు అని అన్నారు. తాలింపు చేయడానికి కూడా కాయగూర లేదనమాట. సరే, ఉన్నది అదే చేసేద్దాంలే, ఏది ఉంటే అదే అని పిల్లలు కూడా ఆయిల్ ఫుడ్ ఏం చేయొద్దని అంటారు.
హాయ్ అండి, ఇప్పుడైతే నేను వడేస్తున్నాను అనమాట. ఈరోజు ఆడికిర్తిక కదా, దానికోసం అయితే ఫస్ట్ పప్పు నానబెట్టుకునేసి కొంచెం పప్పు అయితే కొంచెం వేసేసుకుంటాను గిన్నెలోకి. పచ్చిమిరపకాయలు, అల్లము, ఉప్పు తగినంత సోడా వేసేసి బాగా రుబ్బేసుకున్నాను. ఇంకైతే వడలు వేసేస్తున్నా, టైం అవుతుంది, పూజ చేయాలి కాబట్టి. ఇంకైతే సాంబార్ చేశాను, ఇక్కడ పాయసం చేశాను అనమాట. పాలైతే కాంచి దేవుడికి పెట్టాను. ఇక్కడ మూడు రైసులు అయితే గిన్నెలో పెట్టాను చూడండి. ఒకటి వచ్చి చింతపండు పులిహోర, ఒకటి వచ్చి లెమన్ రైస్, ఒకటి వచ్చి పెరుగు. ఇదైతే సాంబార్కి అనమాట రైసు. మూడు ఆకులు వేస్తాం మేము. ఇలాగా హడావిడిగా గబగబా చేస్తున్నాను. సాంబార్ అయితే పప్పు విజిల్ పెట్టేశాను. పక్కకు తీసుకునేసి చింతపండు కలిపి పోసేసి నూనె వేసేసి ఎర్రగడ్డ, టమాటా, తెల్లగడ్డ అవన్నీ కూడా వేసేసుకున్నాము. వేసేసి ఇంకా పక్కన తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మునక్కాయలు వేసేసి విజిల్ అయితే పెట్టేశానండి, మొత్తం అంతా కలిపేసి ఒకసారిగా. ఎందుకంటే ఇంకా సమయం, నేను నిన్న వేరే ఊరు వెళ్ళొచ్చాను కదా, టైం అయిపోయింది. టైం అయిపోతూ ఉంటే ఇంకా ఉన్నది ఉన్నట్టే ఏది ఉంటే అదే చేస్తున్నాను అనమాట ఇంట్లో. మామూలుగా ఒక తాలింపు వడ ఇట్లా రకాలు చేసేది మామూలుగా అన్ని రకాలు చేసి పెడతా ఉంటాము. ఇప్పుడైతే టైం కుదరలేదనమాట, దానివల్ల ఇలా చేయాల్సి వచ్చింది. ఎలా ఉందనేది అయితే చూసి వీడియో లాస్ట్ వరకు చూసి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే వడ చేస్తున్న పూజా విధానం నేను ఎలా చేసుకున్నాను అనేది అయితే వీడియో పెడుతున్నా.
ఇవన్నీ అయిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను అనేసి. ఫస్ట్ అయితే ఒక అరటికెల కాసిందండి. మళ్ళీ పక్కన పక్కన చెట్లు అయితే నాలుగైదు వచ్చి మా మిద్దె ఎంతవరకు ఉందో అంతవరకు వచ్చేస్తున్నాయి. కానీ మళ్ళా కెలవైతే వేయలేదు అరటికెల. సరే అయితే పండక్కి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అండి అరటి ఆకులు కోసుకొని వచ్చారు మా వారు. చూడండి ఎంత బాగున్నాయి ఆకులు అయితే. అరటి ఆకులు పెద్ద ఆకుగా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. గాలికి మొన్నంతా వాన గాలి వచ్చినప్పుడు బాగా చీలిపోయాయి అన్నమాట కొన్ని ఆకులు అయితే. ఇవన్నీ కడిగేసుకొని దేవుడికి అయితే పెడదాం అనుకొని చూడండి ఎంత బాగున్నాయి ఆకులు అయితే. చెట్లు మన చెట్లో కాసినట ఆకులు అయితే మనం కోసి పెట్టుకుంటే ఎంత తృప్తిగా ఉంటుంది కదండి. అలాగా భలే హ్యాపీగా అనిపించింది నాకు. చూడండి ఆ చెట్టు నాటింది మా మరిది గారు. ఇంకా ఆ ఆకులు దేవుడికి పెట్టడానికి నాకు కలిగిందనమాట ప్రాప్తము. చూడండి ఎంత బాగుందో ఆకులు. ఈ విధంగా మనమైతే పండగకి బయట తెచ్చుకుంటే ఫిఫ్టీ రూపీస్ అవుతుంది అనమాట. ఫిఫ్టీ రూపీస్ సేవ్ అయినట్టు అనమాట. ఇక బియ్యం అయితే తెల్లవారితో నానబెట్టేసి ఇలాగ పిండి కొట్టి ఆరు దీపాలు పెడదామని చెప్పి ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఆరు ముఖాల స్వామికి ఆరు దీపాలు అనమాట. ఇలాగ తలిగి పిండి వేసేస్తాను.
చూసారు కదా అరటి చెట్టు ఫస్ట్ క్లిప్ బాగుంది కదండి, పెద్దదిగా ఆకుపచ్చగా ఎంత బాగుందో చూడటానికి. సరే ఇంకైతే ఈ విధంగా అయితే నేను మళ్ళీ అంతా వంట అంతా అయిపోయినాక నేను ఒక ఈ రెండు ప్రసాదాలే అనుకున్నాను, కానీ మనసు ఒప్పలేదనమాట. రైస్ ఎలా పెట్టాను కదా అనేసి అని ఇంకా దాన్నే మూడు రకాలుగా భాగం చేసి ఇంకా పులిహోర లెమన్ రైస్ అలా మూడు రకాలు చేసి అట్లా పెట్టాను అనమాట. ఆకులు పిల్లలు తింటారు, సండే కదా లీవ్ ఇంట్లో ఉన్నారు ఈరోజు అనేసి అని అలా చేశాను అనమాట. సరే ఇంకైతే నేను ఇంక ఈ విధంగా రెడీ అయ్యానండి. నేను వేసుకున్న బ్లౌజ్ అయితే మీషోలోది అనమాట. నాకు చెప్పాను కదా ఆపద్ బాంధవుడిలాగా నేను ఎతుక్కునే పని లేకుండా సరా అని వేసుకునేదానికి బ్లౌజ్ అయితే వన్ నైంటీ రూపీస్ అనమాట. చాలా బాగుంది. గబాని ముందర ఉంటే అట్లే వేసుకున్నాను అనమాట తీసుకొని. ఈ విధంగా అయితే మా పిల్లలంతా రెడీ అయ్యి కూర్చున్నారు. ఇకైతే నేను అన్నీ సిద్ధం చేసేసాను అనమాట. అక్కడ మూడు ఆకులు వేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఆడ ఇరకాటంగా ఉందని ఒక ఆకులోనే అన్నీ పెట్టేశాను అనమాట. స్వామివారికి ఒక ఆకే పెట్టు పర్వాలేదని చెప్పారు మా వారు. సరే ఫస్ట్ అయితే మా వారు టెంకాయ కొట్టారు, మళ్ళీ మామయ్య కొట్టారనమాట టెంకాయ. సరే అదే ఫస్ట్ టెంకాయ కొట్టగానే మా వారు టెంకాయలో పువ్వు వచ్చిందనమాట. పిల్లలు ఆశ్చర్యంగా అబ్బా చూడు పువ్వు వచ్చిందని చెప్పి బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నాకు చాలా సంతోషమైంది. ఇకైతే స్వామివారి ఆడికిర్తిక అనే దాని గురించి అయితే ఒక్క మాట నాలుగు మాటలు చెప్పేస్తాను. శక్తి, శాంతి, శరణు ఈ మూడు మాటలే సుబ్రహ్మణ్య స్వామి ఆడికిర్తిక పండుగ యొక్క అసలు తత్వం. ఈరోజు ఆడి మాసంలో వచ్చే కృతికా నక్షత్రంలో రోజు అదే ఆడికిర్తిక షష్ఠి పండుగ. ఇది కేవలం పూజలు చేసే రోజు కాదు. ఇది మన మనలోని శక్తిని, భక్తిని, ధైర్యాన్ని ఆత్మవిశ్వాసాన్ని తిరిగి నింపుకునే పవిత్రమైన దినం. సుబ్రహ్మణ్య స్వామి ఆరు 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 ముఖాల సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలతో ఆరు మార్గాలను చూపించే దేవుడు. ఆరు చక్రాల ద్వారా మన ఆత్మను జాగృతం చేసే శక్తి. ఆయనను ఆయన చేతిలో ఉన్న వేలు శక్తికి మార్గం. ఆయన ముఖంలో చిరునవ్వు శాంతికి మార్గం. ఆయనను శరణు కోరి వచ్చేవారి జీవితమే అనుభవంగా మారుతుంది. ఈరోజు మన జీవితంలో అంధకారాన్ని, బాధలను, భయాలను సుబ్రహ్మణ్య స్వామి తీర్చాలని ప్రార్థిద్దాం. ప్రతి ఇంట్లో ఒక దీపం వెలిగించాలి. అది భక్తి దీపం కావచ్చు, ఆశాదీపం కావచ్చు, కానీ అది వెలిగిన ప్రతి హృదయంలో శాంతి తప్పక ఉంటుంది. ఓం శరణం శరణం మురుగా, వేల్ మలై మురుగా అని ఓం నమ శివాయ. ఇట్లా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నామండి. ప్రతి ఒక్కరు కూడా అలా చేసుకోవాలనేది కోరుకుంటున్నాము. అందరూ అందరిని ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఇకైతే నా పూజా విధానం అయితే ఇలా అండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇకైతే ఆరు ముఖ ఆరు ముఖాల కోసం ఆరు దీపాలను ఫస్ట్ నేను వెలిగించానమాట. ఇంకా మా వారికి వెలిగించమంటే ఇంకా అక్కడ అందదు, ఇంకా అవన్నీ కూడా తగులుతూ ఉంటాయి కదా అనేసి అని నేనైతే పెట్టేశాను. ఇంకా మా పిల్లలంతా కూడా రెడీ అయ్యి చక్కగా కూర్చొని సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరము ఇట్లా అన్నీ కూడా దే స్వామివారివి కూర్చొని ఈ విధంగా కూర్చొని అయితే పూజ చేస్తారనమాట. మా వారికి అలా మా వారు అలా చేపిస్తారనమాట పిల్లల దగ్గర. వీళ్ళకన్నీ తెలియాలనే ఉద్దేశంతోనే మనం ఇలా చేయాలండి పండుగలు కూడా. ఈ విధంగా నేను అందరూ అనుకోవచ్చు అట్లా వెయ్యాలా నెమలి ఇట్లా వేలు ఇవన్నీ కూడా వేసినా వేయకపోయినా పర్వాలేదని మనసులో ఉంటే చాలు. కాకపోతే నేను మా పిల్లోడు నేను అవి చూసి వేస్తానే పిల్లలు చూస్తానే బా ఎంత బాగుందమ్మా చూడు అని చెప్పి వాళ్ళ మనసులోకి ఉంటుందన్నమాట. ఇట్లా చూస్తూ ఉంటే మన అమ్మ ఇలా చేసిందా, ఇట్లా పండగ చేసుకునింది అని మనము చేయాలనే ఉద్దేశం వాళ్ళకు కలుగుతుందనే ఉద్దేశంతోనే చేశాను. మీరు అలా చేయాలని ఏం లేదు, అది మీ ఇష్టము. ఇక ఉదయం నుంచి బాగా రెడీ అయ్యి చేయాలంటే అది జరిగే పని కాదు. అందుకోసం అయితే నేను ఉదయం అలా ఉన్నాను. ఇంకా తర్వాత అయితే ఇలా రెడీ అయ్యి వచ్చి ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఫస్ట్ మా వారైతే టెంకాయ కొట్టేశారు, ఇంకా నేనైతే హారతిస్తున్నాను అనమాట. ఫస్ట్ మా మామయ్య మా మా వారు చేసేసారు. ఇంకా నేను పిల్లలు అయితే ఇంకా కూర్చొని చదివిస్తారనమాట మా వారు. ఇంకా దండం అయితే పెడుతున్నా. ఇంకా ఇక మా జ్ఞానేష్ అయితే అలిగిపోయి అలిగిపోయి కూర్చునేసాడనమాట. అదే చెప్పాను కదా, ముగ్గురు ఇంట్లో ఉంటే స్కూల్ లీవ్ అని ఒకరి మీద ఒకరు ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు, గొడవలే ఎప్పుడు. పండగ రోజు కూడా గొడవ అనమాట ముగ్గురు పిల్లలతోనూ. మీ ఇంట్లో కూడా అంతేనా? ఇద్దరున్నా ఒకరున్నా గొడవే గొడవే ఉంటుంది. అలిగిపోయి కూర్చున్నాడు, దేవుడి దగ్గర కూడా కూర్చోలేదు, అక్కడ వచ్చి దండం పెట్టలేదు. తర్వాత మా మా వారు లేపి అరిచి మళ్ళీ అయితే కూర్చోబెట్టి హారతి ఇచ్చి ఇప్పిస్తున్నారు. పాపం మా జ్ఞానేషే మా వారితో వెళ్ళి అన్ని పూజ సామాన్లని తీసుకొచ్చాడు. ఇప్పుడు మాత్రం వాడిని ఏదో ఒకటి అన్నారు, అలిగిపోయి కూర్చున్నాడు అనమాట.
హరోహర అనాల చెప్తా వేలుమురుగా బాలమురుగా కందనికి మురుగనికి కందనికి వేల్మురుగా బాలమురుగా షణ్మురుగా హరోహర హరోహర స్కందనికి హరోహర. పార్వతీపుత్ర శివపుత్ర స్కందనికి వేల్మురుగా. ఇది బాగా కొడుతున్నాయి. ఏ కర్పూరం
ఇంకా ఒకరొకరు అలాగ హారతి ఇచ్చి ఇంకా అయితే ఆ విధంగా పూజ అయితే అయ్యిందండి బాగా. ఇకైతే ఇంకా ఒక ఆకే వేసానని చెప్పాను కదా, ఆకులోనే అన్నీ సర్ది పెట్టేశాను, పండ్లు ఆ పక్క పెట్టాను. ఈ విధంగా అయితే పూజ డెకరేషన్ చేసుకున్నాను సింపుల్గానే.
శక్తిహస్త విరూపాక్షం వాహనం షడానందారుణరిపురగ్నం భావ్యే కుక్కటధ్వజం స్కందస్క షణ్ముఖం దేవం శివతేజం చతుర్భుజం కుమారం స్వామినాథం తం కార్తికేయ నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అంబికానాథనాథ పరాజిత నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.
ఇక నైవేద్యము పూజ పని అంతా అయిందండి. హారతి పనులన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా అప్పటికి ఒకటిన్నర అయిపోయింది. తెల్లవారి నుంచి చేసుకుంటూ చేసుకుంటూ ఈ పూజ పనులన్నీ ఇప్పటికి అయిందనమాట. సరే కొంతసేపు అయితే ఆయనకి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంకైతే వీళ్ళకి భోజనాలు పెట్టేస్తున్నాను. ఇక కింద అంతా వరుసగా కూర్చున్నారు మా వారు, మా బాబు, మా పాపలు ఇద్దరు ఆకులోనే. దేవుడి దగ్గర ఉన్నది మేము ఆయన నేను ఉపవాసం ఉన్నాము. సరే మా వారికి ఒక ఆకే పెట్టాం కదని మా వారే తిన్ తినమన్నాను. ఫస్ట్ అయితే ఆకులోడిదంతా కూడా ఒక్కొక్క పిడిస అందరికీ పెట్టారనమాట. ముందుగా చేయి పెట్టకముందే అందరికీ ఇచ్చారనమాట. ఇంకా నాకైతే అలాగే ప్లేట్లో పెట్టేసి ఉన్నారు పక్కకెత్తి. ఇంకా మా మామయ్య కింద కూర్చోలేరు అనేసి అని ఇంకా పైన అయితే ఆకు పెట్టేశాను మా మామయ్యకి. ఇంకా నా పని చూడండి, ఎప్పుడు అంతే, పండగలు వచ్చినా పబ్బం వచ్చినా నేను ఇంత ఒంటరి ఏకాకినిలాగా కూర్చొని ఆకేసుకొని తినాల్సిందనమాట నా పని. ఇంకా దేవుడి దగ్గర ఉన్నదంతా ఒకరో పెట్టేశారు. ఇంకా ఆ విధంగా అయితే కూర్చొని తింటున్నాను. సరే ఇంకా మా వారైతే పెళ్ళికి ముందు పెళ్ళి ఎప్పుడు కుట్టుకున్న జుబ్బా అండి అది. నవ్వుకోకండి, మా వారికి వెళ్ళే ఫస్ట్ టైం ఇది సెకండ్ టైం వేశాడు. పెళ్ళప్పుడు వేశారు, ఇప్పుడు సెకండ్ టైం వేశారు. నా శారీ వచ్చి పది పది సం పన్నెండు పదమూడు సంవత్సరాల శారీ అనమాట. అది బాగుందనేసి అని blouse gold colour silver gold colour అనమాట. అది తీసుకొని వేసుకున్నాను. అది ఎట్లా ఉందో ఏమో మరి, కామెంట్ ఏమి బ్యాడ్గా పెట్టకండి, బాగుందని పెడితే సంతోషపడతాను. చూసేవాళ్ళు పూర్తిగా చూసి లైక్ అయితే కొట్టండి.
ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చింది కూడా, హైప్ చేయమని, హైప్ కూడా చేయండి. సరే, ఇంకైతే ఇంకా ఇప్పుడు ఈ పనులు అయినాయా. ఇంకా ఉదయం సండే ఈరోజు, రేపు మండేకి స్కూల్ లంచ్ కట్టాలి కాబట్టి, టిఫిన్ చేయాలి కాబట్టి పెసరట్టు కోసం అయితే నానబెట్టేశానండి. పెసరట్టు కోసము పచ్చ పెసలు మూడు గ్లాసులు వేసాను స్టీల్ గ్లాస్తో. తర్వాత ఒక గ్లాస్ పచ్చి బియ్యం వేసేసి కొన్ని మెంతులు వేసి ఈ విధంగా నానబెట్టేస్తే దోశ ఇడ్లీ పోసుకోవచ్చు కదా అనేసి అని. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.